Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డికర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం 4వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ కీర్తన గ్రంథములు మనం గాఢంధకారపు లోయల్లో ఎటువంటి అపాయ పరిస్థితులు మనము వెళ్ళినప్పటికీ ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన దుడ్డికర్రయు ఆయన దండమును మనల్ని ఆదరిస్తుంది. ఆయన యందు మనం భయభక్తులు కలిగి నడుచుకున్నట్లయితే ఆయన మనకు తోడుగా ఉండి మన మార్గమును సరళం చేస్తాడు. ఏ విషయంలోనూ భయపడనని దావీదు గారు చెప్తున్నారు. మరి గాఢంధకారపు లోయల్లో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడు కనుక మనము ఆయనని ఎందు భయభక్తులు కలిగి జీవిద్దాం. ఆమేన్.